శ్రీశైలం దేవాలయ పరిపాలనాంశాల పరిశీలనలో భాగంగా శనివారం కార్యనిర్వహణాధికారి దేవస్థాన పరిపాలన సంబంధిత అంశాలపై సమీక్ష సమావేశాలను నిర్వహించారు. ముందుగా ఉదయం ఇంజనీరింగ్ విభాగాధిపతులతో సమావేశమై ఆయా నిర్మాణ పనులకు సంబంధించిన పనులను సమీక్షించారు. కాగా సాయంకాలం వైదిక కమిటీ సభ్యులు, అన్ని విభాగాల యూనిట్ అధికారులు, పర్యవేక్షకులతో సమావేశమయ్యారు. ఇంజనీరింగ్ విభాగ సమక్షలో కార్యనిర్వహణ అధికారి మాట్లాడుతూ రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా ఆయా మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఇంజనీరింగ్ విభాగం వారు శాస్త్రీయ అంశాల ఆధారంగా ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని క్షేత్రాభివృద్ధికి సంబంధించిన పనులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు.